అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే నైటీస్ శారీస్ కలెక్షన్ రెండు పెడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కీర్తి సురేష్ శారీస్ అయితే కొంచెం స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఆ శ్రీలీల శారీస్ అయితే మటుకి నేను క్రోమో వీడియో పెట్టాను కదా, మొత్తం బుక్ అయిపోయినాయి అండి. అసలు ఒక్క పీస్ కూడా లేదు. శ్రీలీల శారీస్ వస్తే మటుకు నేను చెప్తాను. కీర్తి సురేష్ శారీస్ కూడా చాలా వరకు అయిపోయినాయి. ఇదిగోండి, ఒక 10 పీసెస్ ఉంటాయి. కీర్తి సురేష్ శారీస్ ఎక్కువ తెప్పించాను. ఇవాళ నైటీస్ కూడా పెడుతున్నానండి. నైటీస్ వచ్చేసి ఎక్సెల్లో పెడుతున్నాను. మొన్న XXL పెట్టాను కదా, ఈసారి నైటీస్ వచ్చేసి ఎక్సెల్లో పెడుతున్నాను. శారీస్తో పాటు ఇవి కూడా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి ఏంటంటే ప్యూర్ కాటన్, ఒరిజినల్ కాటన్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. కేవలం 170 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఉంటుందండి. నైటీస్ వరకు అయితే షిప్పింగ్ ఉంటుంది, శారీస్కి ఫ్రీ షిప్పింగే. నైటీస్ ఏంటంటే 4 నైటీలు తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. ఇంకా ఒకవేళ 5 కానీ 6 కానీ 7 కానీ తీసుకుంటే 70 రూపాయలు షిప్పింగ్ పడుతుందండి నైటీస్ వరకు. శారీస్కి అయితే ఫ్రీ షిప్పింగేనండి. నైటీస్ అయితే మటుకి ప్యూర్ కాటన్ ఎక్సెల్, అంటే ఇది ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ముందు శారీస్ చూపిస్తాను, తర్వాత నైటీస్ చూపిస్తానండి క్లియర్గా నేను. సిస్టర్, ఇది వచ్చేసి కీర్తి సురేష్ శారీ అండి. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుందండి. అసలు సూపర్ అంటే సూపర్. 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వెళ్ళిన వాళ్ళ రివ్యూస్ పెట్టారండి. అవి కమ్యూనిటీ టాప్లో షార్ట్లలో మట్టికి పెట్టాను చూడండి. వెళ్ళిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇక్కడ చూడండి, మనకి ఇది బార్డర్ కూడా మంచి వీవింగ్తో ఇచ్చారు, చాలా బాగుంది. తీసుకున్న కస్టమర్స్ ఎంత మంచి రివ్యూస్ పెట్టారో చూడండి. చాలా బాగుంటుందండి. కలర్ కానీ ఇదంతా చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ కానీ చాలా సూపర్గా ఇచ్చారు. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమేనండి ఈ శారీ. టక్క టక్క బుక్ చేసేసుకోండి. ఈ చీరలు కూడా లిమిటెడ్గా ఉంది స్టాక్ వచ్చేసి. అలాగే ఈ బటర్ఫ్లై శారీ అండి, చూడండి ఎంత బాగుందో. ఇదైతే రాదు, చాలా మంది అడిగారండి శారీ. నేను కూడా ఇంతవరకు ఓపెన్ చేసి చూడలేదు. ఓపెన్ చేసిన తర్వాత తీసుకోండి సిస్టర్ అని చెప్పాను. ఎక్సలెంట్గా ఉందండి పీస్ బటర్ఫ్లైది. అసలు చాలా అంటే చాలా బాగుంది. చూడండి బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో, అసలు అద్దిరిపోయింది కదా. అసలు బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి పైట్ అండి. చూడండి బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయో. అసలు ఇది కలర్ హైలైట్ అండి, లావెండర్ కలర్. అసలు చూడండి శారీ అంతా ఎంత బాగుందో. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసుకున్న తర్వాత మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. శారీ ఎంత బాగుంది, అంత స్మూత్గా ఉంది. కట్టుకుంటే అద్దరిపోయే క్లాస్ లుక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ కూడా. మంచి బార్డర్ కూడా చూడండి, చక్కగా బార్డర్ కూడా ఇక్కడ ఎంత బాగుందో. ఇది బార్డర్ కూడా చక్కగా ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇది వీవింగ్ కూడా మనకి ఎంత బాగుందో చక్కగా చాలా బాగుంది శారీ. 550 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. త్వరగా బుక్ చేసుకోండి. ఇది కూడా స్టాక్ చాలా లిమిటెడ్. ఇదైనా రాత్రి చాలా మంది అడిగారు సిస్టర్, నేనే ఇంకా ఓపెన్ చేయలేదు. శారీ ఓపెన్ చేసిన తర్వాత మీరు నచ్చితే తీసుకోండి సిస్టర్ అని చెప్పాను. అయినా పర్లేదు సిస్టర్ మేము అమౌంట్ వేసేస్తామన్నారు. ముందు శారీ ఎలా ఉందో మీకు కంప్లీట్గా చూపించారు కదా సిస్టర్, ఆ తర్వాత నేను అమౌంట్ వేయించుకుంటానన్నాను. అవి శ్రీలీల శారీస్ అంటే మనం ఇదివరకే వీడియో పెట్టాం కాబట్టి అది ఆల్రెడీ అందరికీ తెలుసు. శ్రీలీల శారీస్, కీర్తి సురేష్ శారీస్. ఇది కొత్త ప్యాటర్న్ కదా, ఇది కూడా ఓపెన్ చేసి చూడాలి కదా. చూసిన తర్వాత అమౌంట్ వేయండి అండి అన్నాను. మిస్ చేసుకోమాకండి. జస్ట్ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత బాగుంది ఫ్యాబ్రిక్ కానీ, డిజైన్ కానీ, కలర్ కానీ అద్దరిపోతుందండి శారీ. ఫ్రీ షిప్పింగ్ మాత్రమే, త్వరగా బుక్ చేసుకోండి సార్. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. శారీ చాలా బాగుంది, చాలా స్మూత్ గా అయితే ఉందండి శారీ వచ్చేసి. ఇది కూడా మనకి 550 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పైట్ పళ్ళు వస్తుంది. మంచి బోర్డర్ అండి, పట్టు బోర్డర్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. డోలా సిల్క్ అండి ఇది, చాలా బాగుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉంది, కట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి. చూసారా, మనకి కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారండి. ఎక్సలెంట్ గా ఉంది పీస్ వచ్చేసి. శారీ అయితే మటుకి చాలా పెద్ద శారీ అండి. జస్ట్ ఇది కూడా కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి, మంచి గ్రీన్ కలర్. ఇదంతా మనకి కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అయితే ఇచ్చారండి, పట్టు బార్డర్. చాలా బాగుంటుంది. మంచిగా సెమీ పార్టీ వరకు అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇవి. మనకి వాష్ కూడా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. కలర్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. తీసుకున్న వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది సిస్టర్. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమేనండి. అసలు అంటే ఇది నేను ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత తెప్పిద్దామని ఆగాను. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అసలు అద్దరిపోయిందండి ఫ్యాబ్రిక్. అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ముందే తీసుకుంటాను. చాలా బాగుంది, రాత్రే చెప్పాను వాళ్ళకి చాలా బాగుందని. ఇదైతే ప్యూర్ వైట్ కాదండి, మనకి గోల్డ్ ఉంటుంది కదా, గోల్డ్ వైట్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మట్టుకి సిస్టర్ అసలు దూది దూది ఉన్నట్టే ఉందన్నమాట. అంత మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా బాగుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది సారీ, ఎంత స్మూత్ గా ఉందో ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి, జస్ట్ కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో సిస్టర్. ఇది వచ్చేసి సింగిల్ పీస్ మాత్రం ఒకటే ఉంది. ఇస్తాను. ఇది ఈ శారీ చాలా బాగుంది. ఇది రీస్టాక్ ఖచ్చితంగా చేపిస్తాను సిస్టర్. ఇప్పుడు నేను నైటీస్ చూపిస్తున్నాను. ఇవి ఎక్సెల్ సైజ్ నైటీస్ అండి. అక్కడ టేప్ ఇవ్వు.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ నైటీస్ అండి. డబుల్ ఎక్సెల్ తెప్పించాము, ఎక్సెల్ తెప్పించలేదని చాలా మంది అడుగుతున్నారు. ఇదైతే మటుకి డబుల్ ఎక్సెల్ సైజ్ దాకా వచ్చింది సిస్టర్. అంటే నా సైజ్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. కావాలంటే తీసేసుకోండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళైతే కన్ఫర్మ్గా తీసేసుకోవచ్చు, ఎందుకంటే నైటీ అంటే మనకు ఫ్రీగానే ఉండాలి కదా సైజు. చూడండి, ఇక్కడ పన్నా కూడా చూసారు ఎంత పెద్దగా ఇచ్చారో. మీరు కూర్చున్న లెగిసిన చాలా ఫ్రీగా ఉంటుందండి. లెంత్ వచ్చేసి మట్టుకి 51 లెంత్ ఉందండి. 51 లెంత్ ఉంది చూడండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి 170 రూపాయలు మాత్రమే. వీటికి షిప్పింగ్ ఉంటుంది. 4 తీసుకుంటే 50 రూపాయలు, 5 కానీ 6 కానీ 7 కానీ తీసుకుంటే 70-80 రూపాయలు షిప్పింగ్ అయితే పడుతుంది. ప్యూర్ కాటన్, వాష్ పడితే షింక్ అవటం, కలర్ షేడ్ అవటం ఏముండదు. చాలా అంటే చాలా బాగుంటాయి. టకాటకా బుక్ చేసుకోండి. కాస్ట్ 170 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది. ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. నా సైజు ఉన్న వాళ్ళు డబుల్ ఎక్సెల్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ కలర్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ ఇచ్చారు. 170 రూపాయలేనండి. పింక్లోనే ఇదొక design, ash colour, onion pink, రత్నావళి, ఇది వైన్ కలర్ అండి. Sister green colour, రత్నావళి కలర్, బ్లాక్, ఇది వచ్చేసి గ్రీన్, పిస్తా గ్రీన్, పింక్, ఇది చూడండి, ఇది bottle green, blue, pink, navy blue, blue colour, flower design అండి, చాలా బాగుంది colour, stripes, tomato red, maroon, bottle green, maroon colour, navy blue అండి, bottle green, black, రత్నావళి, pink, coffee colour, tomato red, Wine colour, cream colour, black, వంగపూ colour అండి, మెరూన్, చాక్లెట్. ఎల్లు ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. రత్నావళి, చాక్లెట్ కలర్, నావీ బ్లూ.